హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో పంచ కూట శివ ఆలయంను దాతల సహకారంతో పునఃప్రారంభం జరుగుతుందని ఆలయ చైర్మన్ వంగాల బుచ్చిరెడ్డి తెలిపారు. ఇది ఆసియా ఖండంలోనే రెండవ పంచకూట ఆలయమని అన్నారు. ఆలయ అభివృద్ధికి కమిటీ ఆధ్వర్యంలో దాతల నుండి వచ్చిన ఆర్థిక సహకారంతో అభివృద్ధి పనులు పూర్తి చేశామని, ఈ ఆలయాన్ని మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
వంగాల, నా పేరు వంగాల బుచ్చిరెడ్డి, శివాలయం చైర్మన్, హన్మకొండ జిల్లా హన్మకొండ జిల్లా ఆత్మకూరు గ్రామం.
ఆత్మకూరు మండలం.
అందరికీ నమస్కారం. హన్మకొండ జిల్లా ఆత్మకూరు గ్రామంలో పంచకూట శివాలయం పురాతనమైంది. కాకతీయులు నిర్మించబడినటువంటి గుడి ఉన్నది మా గ్రామంలో. దాన్ని మేము మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసుకోవడానికి మేమంతా శివాలయం కమిటీ ఏర్పాటు చేసుకొని ఆత్మకూరు గ్రామ ప్రజల మద్దతుతోటి, వాళ్ళ సహాయ సహకారాలతోటి మళ్ళీ ఈ శివాలయాన్ని పునర్నిర్మించుకుంటున్నాము. ఈ యొక్క ఆలయం ఆసియాని అతిపెద్దది, ఆసియా ఖండంలోనే అతిపెద్దదిగా రెండవదిగా పిలుస్తున్నారు దీన్ని. ఈ యొక్క గుడికి వచ్చి మనం మొక్కున్నట్టయితే మా మొక్కులు ఆ దేవుడు కనికరించి మాకు మేము అనుకున్న కోరికలు నెరవేరుస్తున్నాయని ప్రజలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క గుడి నవంబరు 6, 7, 8 తేదీలలో ప్రారంభం అవుతున్నది. కాబట్టి గ్రామ ప్రజలు కానీ మిగతా ప్రజలందరూ కూడా దయచేసి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని పాల్గొనగలరని మనం చేస్తున్నాం. పంచకూటాలయం అంటే 5 నందులు, 5 లింగాలు. అలాగే ఈ ఆసియాని అతిపెద్దదిగా పిలువబడే ఈ యొక్క మా శివాలయం గ్రామ పెద్దల సహకారంతో నిర్మించుకుంటున్నాం. ఇది ఒక దైవ కార్యక్రమంగా అందరూ దీన్ని ఆలోచన చేసి అందరి యొక్క శంకుస్థాపనకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ యొక్క శివాలయము ఈ విధంగా చేసుకుంటున్నామంటే ఈ యొక్క దేవుడే మాతో చేయిస్తున్నాడు అనేది మాకు మా కమిటీ సభ్యులందరూ మేము అనుకుంటున్నాము. గ్రామస్తులు కూడా ఇదే వాళ్ళ నోట కూడా మాకు వినబడుతున్నది. కనుక అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం వచ్చి మీరంతా కూడా పాల్గొని ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనం చేస్తున్నాం. ఇది ఆసియానే అతిపెద్దది, ఆసియా ఖండంలోనే రెండవదిగా పేరుగాంచిన దేశీయ ఆత్మకూరులో కలదు. అందుకు మా గ్రామస్తులంతా ఈ యొక్క గుడి ఉన్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. కమిటీ సభ్యులకు మరియు దాతలకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరూ కూడా నమస్కారం.